So hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఈ కాయలున్న చెట్టునైతే ఇప్పుడైతే నేను నరకబోతున్నాను. సో దీన్ని అయితే ఎందుకు నరుకుతున్నామంటే వీటికి టైం అయితే అయిపోయింది కదా. సో విషయం ఏంటంటే మామూలుగా మనం ఒక చెట్టుని పెంచి పెద్ద చేసి దానికి ఎరువు, మందు, నీళ్ళు అన్నీ పెడితే కాయలు కాస్తుంది. కానీ వీటిని కట్ చేసే టైంలో అయితే వీటికి నీళ్లు లేవు, ఏమీ లేవు. వర్షానికి పడ్డ ఆ చినుకులతోటే ఇవైతే కాయలు కాసి క్రాప్ అయితే దించుతున్నాయి. చూడండి టైం ఎలా ఉందో. మామూలుగా ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా పూత, ఈ పూతకి మనం పండించేటప్పుడైతే దానికి ఖచ్చితంగా మందు కొట్టాలి, లేకపోతే పురుగు తినేస్తుంది. కాయ వచ్చిందా ఖచ్చితంగా మందు కొట్టాలి, లేదంటే ఆ కాయను కూడా పురుగు తినేస్తుంది. కానీ ఇప్పుడు చూడండి, ఆటోమేటిక్గా పూత పూసింది, పురుగు లేదు, కాయ కూడా వస్తుంది. ఇది మెరాకిల్. ఇదేంటంటే ప్రకృతి వ్యవసాయంలో అలా జరుగుద్ది అనమాట. మనం ఎక్కువ మెడిసిన్ వాడుతున్నాం కదా, అందుకని మనకి అన్నిటికీ తెగులే. అసలు ట్విస్ట్ ఏంటంటే ఎంత పెట్టుబడి పెట్టి పండించినా ఇదే క్రాప్ వస్తుంది, దానికై అదే కాసినా అదే క్రాప్ వచ్చింది. అదే ట్విస్ట్ మాకు.